నమస్కారం, Rajasudha ఛానల్కి స్వాగతం. మన ఈ కార్యక్రమం ద్వారా మరి చిన్న చిన్న సమస్యలకి అనేక పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం కదా. మరి ఈరోజు రుణాలతో అంటే అప్పులు ఊబిలో కూరుకుపోయిన వాళ్ళకి మరి చక్కటి పరిష్కార మార్గం తెలుసుకుందాం. మరి ఎవరైతే అప్పుల ఊబిలో కూరుకుపోతారో వాళ్ళు ఈ చక్కటి పరిష్కారం చేయడం ద్వారా మరి మీకుండే రుణ బాధల నుంచి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మామిడి గుర్తి ఉంటుంది కదా, మామిడి పూత పూసినప్పుడు గుర్తు వస్తుంది, అది మంజరి గుర్తు అంటారు. మామిడి పూత వస్తున్నప్పుడు దాన్ని తీసుకుని మరి మూడు కానీ నాలుగు బుధవారాలు కానీ గణపతి దగ్గర ఉంచి రుణ విమోచక స్తోత్రాన్ని పఠించి మరి ఈ మామిడి పూత గుర్తుని గణేష్ దగ్గర పెట్టి రుణ విమోచన శ్లోకాన్ని చదివి మరి ఇలా మూడు కానీ నాలుగు బుధవారాలు ఉంచి పఠించిన తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మరి ఈ పూతని మరి పారే నీటిలో వదిలేయాలట. మరి ఇలా వదిలేస్తే ఇలా మూడు బుధవారాలు కానీ నాలుగు బుధవారాలు కానీ చేసినట్టయితే మరి ఎవరికైతే అప్పుల ఊబిలో కూరుకుపోతారో వాళ్ళు రుణ బాధల నుంచి దూరం అయ్యే అవకాశం ఉంటుందట. మరి మరిన్ని అనేక పరిహార మార్గాల కోసము మరి వీక్షించండి Rajasudha ఛానల్ని. మరి నా కుడి కుడివైపు ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి, అలాగే అక్కడున్న గంటని నొక్కండి. మరి మీరు మరిన్ని పరిహారాలు ఈ Rajasudha ఛానల్ ద్వారా చూడొచ్చు.